ఫోటో ట్రేడ్ ఎక్స్పోను సద్వినియోగపరచుకోవాలని నాగేంద్ర కోరారు. ఈ నెల 19 నుండి 23 వరకు హైదరాబాద్ నార్సింగ్లో జరగబోయే ఫోటో ట్రేడ్ ఎక్స్పోను ఫోటోగ్రాఫర్లు సద్వినియోగపరచుకోవాలని తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం జమ్మికుంట మండల అధ్యక్షులు చిన్నింటి నాగేంద్ర పిలుపునిచ్చారు. జమ్మికుంట మండల కేంద్రంలో ఫోటో ట్రేడ్ ఎక్స్పో వాల్ పోస్టర్లను మండల ఫోటోగ్రాఫర్స్తో కలిసి ఆవిష్కరించారు. హైదరాబాద్లోని ఓఎం కన్వెన్షన్ హాల్లో నర్సింగ్ వద్ద నిర్వహించే ఈ ట్రేడ్ ఎక్స్పో ద్వారా మార్కెట్లోకి వచ్చిన ఆబ్జెక్ట్స్తో పాటుగా ఎడిటింగ్ తదితర అంశాలను ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ వచ్చి వీక్షించి తమ ప్రొఫెషన్ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరి రవి, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు తుమ్మా చందు, కరీంనగర్ జిల్లా కోశాధికారి మధుసూదన్ గౌడ్, కరీంనగర్ జిల్లా పిఆర్ఓ పురం విక్రమ్, జమ్మికుంట మండల అధ్యక్షులు చిన్నింటి నాగేందర్, జిల్లా కార్యదర్శి మయూరి శ్రీధర్, ప్రధాన కార్యదర్శి బిట్ల తిరుపతి, శివ, విజయగిరి రాంబాబు, సంగం అశోక్, బండారి సురేష్, శ్రీరాములు కుమార్, శ్రీధర్, దేవరకొండ అశోక్, విఘ్నేష్, నందకుమార్, అఫ్రోజ్, అశోక్, ప్రేమ్, రమేష్, సురేష్, రాజు, బి సంతోష్, అవినాష్, రాజేందర్, గణేష్, మండల కార్యవర్గ సభ్యులు మరియు మండల ఫోటోగ్రాఫర్లు పాల్గొనడం జరిగింది.
ఈ నెల హైదరాబాద్లో 19, 20, 21 తేదీలలో ఫోటో ఎక్స్పో జరుగుతుంది. కావున మన జమ్మికుంట మండలంలోని ఫోటోగ్రాఫర్లందరూ హాజరై కొత్త టెక్నాలజీ నేర్చుకొని మంచిగా అప్డేట్ అయి ప్రజలకు మంచిగా సేవ చేయాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం అలాగే ఫోటోటెక్ మరియు ఎడిట్ ప్యాట్ ఇండియా పరివార్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 19, 20, 21 హైదరాబాద్లోని ఓం కన్వెన్షన్లో జరిగే ఫోటో ట్రేడ్ ఎక్స్పో పోస్టర్ను ఈరోజు జమ్మికుంట అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ జమ్మికుంటలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. అలాగే ఈ యొక్క ఫోటో ట్రేడ్ ఎక్స్పో గురించి ప్రతి మండలం తిరుగుతూ ప్రతి గ్రామస్థాయి ఫోటోగ్రాఫర్ కూడా ఈ యొక్క ఎక్స్పోను సందర్శించి అలాగే అక్కడ ప్రదర్శించబడేటువంటి వివిధ ఉత్పత్తులను కానీ కొత్త కొత్త టెక్నాలజీని కానీ ప్రతి ఒక్కరు కూడా వారు ఈ యొక్క టెక్నాలజీని తెలుసుకోవాలని ఆ యొక్క ముఖ్య ఉద్దేశంతో జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో మండలాలను కూడా తిరుగుకుంటూ ఈరోజు జమ్మికుంట మండలం జరిగింది. అలాగే మీ యొక్క సహకారంతో ఈ యొక్క ఫోటో ట్రేడ్ ఎక్స్పోకు విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ అలాగే మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.